మనం ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుందాం. దీంట్లో ప్రధానంగా ఈ పరిశోధన కేంద్రంలో నేను మొన్న చిత్తకానికి సంబంధించిన ఒక మిత్రుణ్ణి, మరి ఆయన వచ్చిండో లేదో తెలియదు, విద్యుత్ ఆదా చేయడానికి ఒక పరికరాన్ని కనుగొన్నాడు. అతన్ని నేను అమెరికా పంపించాలని ఆలోచన చేస్తా ఉన్నా. అతని పరిశోధన విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి విద్యుత్ తక్కువ ఖర్చుతో ఎక్కువ లైట్ ఇచ్చే కార్యక్రమం ఈరోజు భూపాలపల్లిలో కొన్ని ప్రాంతాల్లో ఆయనకు పైలట్ ప్రాజెక్ట్ చేస్తా ఉన్నారు. అలాంటి వాళ్ళని ప్రోత్సాహం చేయాలి. ఎవరైనా ఐటీఐ చదువుకొని, పాలిటెక్నిక్ చదువుకొని కొత్త పరికరాల ద్వారా వ్యవసాయానికి సంబంధించిన పరిశోధనలు చేసే ప్రయత్నం చేస్తే దానికి ప్లాట్ఫామ్ కలిగిస్తాము. సార్ ఈరోజు మీరు డిక్లేర్ చేయండి అని చెప్పి నేను పసాలు అడిగిన డిక్లేర్ చేస్తే నేను ఊరుకోనయా, నా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా అంటే చేయండి అని చెప్పి అతి దూరంలో ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసుకొని ఈరోజు రెండు ప్రధానమైన అంశాలు. ఒకటి, కంటికి సంబంధించిన కంటి దవాఖానాను ఏర్పాటు చేసుకోవడం పుష్పగిరి హాస్పిటల్ ఆధ్వర్యంలో. రెండోది, మా డిపార్ట్మెంట్కు సంబంధించిన టీ వర్క్ సంబంధించి వ్యవసాయ పరిశోధన కేంద్రం ఏర్పాటు చేసుకోవడం పెద్దలు మీ అందరి అభిమాన నాయకులు శ్రీపాదరావు గారి ఆలోచన మేరకు ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో నేను చెప్తా ఉన్నా, నాకు నిత్యం అనునిత్యం నేను కనబడ్డా మరి సంవత్సరానికి ఒక్కసారి, సంవత్సరానికి పది సార్ల, సంవత్సరానికి వంద సార్లు కనబడ్డ సోదరులకు కూడా ఈరోజు నేనున్నానని ధైర్యంతో ముందుకు పోతా ఉన్నా. మారుమూల ప్రాంతంలో నా గురించి పనిచేస్తా ఉన్న సోదరులకి, నన్ను నమ్ముకున్న మిత్రులకి, ఆ కుటుంబ సభ్యులకి నాకు వీలున్నంత వరకు నా పరిధిలో ఉన్నంత వరకు వారికి నిత్యం పనిచేసి తీరుతా. రాజకీయాలకు అతీతంగానే పనిచేస్తా ఉన్నా. మీరు ఒట్టి మాటలకు, ఉంపు దింపు మాటలకి ఇప్పుడే మా సమ్మె చెప్పిండు. అనేక అంశాల విషయంలో మేము చేస్తా ఉన్న ప్రతి కార్యక్రమం, ప్రతి ఆలోచన ఈ ప్రాంత ప్రజలకు మేలు చేయాలని ఒక దృక్పథంతో పోతాం. నేను ఆ రోజు చెప్పిన ఒకటే నెల రాజకీయం. ఆ నెల కాలంలో మీరు ఇచ్చిన బలంతో రాష్ట్ర స్థాయిలో పనిచేయడానికి ఈ రోజు మీరు ఇచ్చిన సంకల్పం ద్వారా రాష్ట్రంలో మంత్రి పది మందిని కింద గోవిందారు లాంటి వారిని కలవటం, ఆసుపత్రికి తీసుకురావడానికి దోహదపడ్డది. తొమ్మిది వందల యాభై మూడు మందిని మరి రేపు ఎల్లుండి ఆవులెల్లుండి పది రోజుల లోపల ప్రతి ఒక్కరికి చికిత్స చేసి, కంటి చికిత్స చేసి వారికి నివాళులు అర్పించాలి, వారికి సేవ చేయాలి. ఈ విధంగా మా నాన్నగారికి సేవ చేయాలి, ఇక్కడ ఉన్న మా నాయకులందరూ కూడా ఈ విధంగా సేవ చేయాలని వారు చెప్పే ఆలోచన మేరకు ముందుకు వెళ్తాను. మిత్రులారా, నేను మీ అందరినీ కోరుతాను, ఈ ప్రాంతం మారుమూల ప్రాంతమైనప్పుడు ఇక్కడ నేను పరిశ్రమలు రావాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పుడు హైదరాబాద్ కు దాదాపు మూడు వందల కిలోమీటర్ల దూరం ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, పెద్ద పరిశ్రమలు రాలేకపోతా ఉన్నాయి. కానీ తీసుకొచ్చే ప్రయత్నంలో నా వరకు ప్రయత్నం చేస్తా. ఎవరో ఏదో చెప్పదు, ఏదో మాట్లాడే తత్వం కాదు నాకు. ఏదైతే అవుతుందో అదే చెప్తాం, అయిపోయినాక చెప్పాలి. మాటల వరకు పరిమితం చేసుకొని మైక్ దొరికిందని ఊకు దింపుడు ఇష్టరాజ్యంగా మాట్లాడే ఆలోచన మాది కాదు, అది మన సంస్కృతి కూడా కాదు. ఏదో పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఏం ఆలోచన చేస్తూ ఉంది ప్రజా సంక్షేమం గురించి. ఇప్పుడు పేదవారికి కంటి చికిత్సను అందించే కార్యక్రమం స్వతహాగా మనం కాంగ్రెస్ పార్టీ పక్షాన మా మిత్రులందరి సమక్షంలో మరి పుష్పగిరి మరి ఆసుపత్రి వారి సహకారంతో చేస్తా ఉన్న కార్యక్రమం ప్రభుత్వ పరంగా ఈరోజు.